నమస్తే, Siri Sri Creationsకి స్వాగతం. ఈరోజు వీడియోలో దోశ, ఇడ్లీ, రైస్లోకి ఎండు కొబ్బరితో చేసిన కొబ్బరి కారాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పొడిని 10 రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద అరచిప్ప ఎండు కొబ్బరిని తీసుకొని వీటిల్ని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక కప్ పుట్నాల పప్పు అంటే తినే శనగపప్పును తీసుకొని ఒక 2 నిమిషాల పాటు వేగించుకోవాలండి. ఈ పుట్నాల పప్పులో పచ్చివాసన పోతే చాలు. ఈ పచ్చిదనం పోవటానికే కాసేపు వేగించుకోవటం. ఒక 2 నిమిషాల పాటు వేగించిన తర్వాత ఒక పెద్ద 5 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని వీటిల్లో యాడ్ చేసి వేగించుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఈ పుట్నాల పప్పుల్ని వేగించిన తర్వాత ఇందులోకి జస్ట్ సువాసన కోసం ఒక చిన్న స్పూన్ ధనియాల్ని కలుపుకోవాలి. ధనియాలు కలిపిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఒక 30 సెకండ్ల పాటు ఈ వీటిని వేగిస్తే చాలండి. వేగించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి ట్రాన్స్ఫర్ చేసేసి చల్లబడిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్లైసెస్గా చేసిన ఎండు కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి వేసి వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలని తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ ఎండుమిరపకాయలు కాస్త కారం ఎక్కువగానే ఉన్నాయండి. వీటిల్ని కలర్ మారేంత వరకు, డ్రైగా అయ్యేంత వరకు వేగించుకోవాలి. కాస్త కలర్ మారి ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఈ గ్రైండ్ చేసిన ఎండు కొబ్బరిని ఈ కడాయిలో వేసి జస్ట్ ఒక నిమిషం పాటు లైట్గా మైల్డ్గా వేగిస్తే చాలండి. మొత్తం 1.5 కప్ ఎండు కొబ్బరిని ఇందులో యాడ్ చేశాను. ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఒక నిమిషం పాటు ఈ ఎండు కొబ్బరిని వేగిస్తే చాలండి. చల్లబడిన పుట్నాల పప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసి ఈ పుట్నాల పప్పుని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. తగినంత ఉప్పుని కలుపుకోవాలి. ఎండు కొబ్బరి కలిపిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేస్తాం కాబట్టి కాస్త పుట్నాల పప్పుని బరకగా కలుపుకోవాలి. ఇలాగా పౌడర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరిని కలుపుతున్నానండి. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరిని రెండింటిని కలిపి ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. కమ్మటి ఎండు కొబ్బరితో చేసిన కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. ఈ పొడి దోశ, ఇడ్లీ, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు. నమస్కారం.